Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. It's a kind of fact check అండి. అంటే ఒక చక్కటి వార్తని వాళ్ళ వార్తాపత్రికలు, వెబ్ సిరీస్ వీటికి సంబంధించి చూస్తున్నప్పుడు కూడా ఒకటి వచ్చింది. ఏంటంటే ఆర్బీకేలపై ఏపీ యువతి ప్రాజెక్టుకు విదేశీ వర్సిటీ గోల్డ్ మెడల్. ప్రాజెక్ట్ ఎవరు తీసుకొచ్చినా, ఆ కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్ని ఎవరు ఇన్వెంట్ చేసి పెట్టినా, మన దగ్గర ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నా కానీ దానికి ఒక అవార్డు వచ్చింది అంటే నిజంగా మనందరికీ అవార్డు వచ్చింది అని చెప్పి ఆనందపడాలి, రైట్? ఎందుకంటే నిన్న జరిగినటువంటి మాక్ అసెంబ్లీ ఏదైతే ఉందో విద్యార్థులతోటి, దాని మీద సరే కూటమి ప్రభుత్వం వారు ఇగో మాక్ అసెంబ్లీ అంటే ఇది ఇలా జరుగుతుంది, గతంలో లాగా విద్యార్థులను తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియం పెట్టేశామని వాళ్ళకి ఏదో నేర్పించామంటే ఇలా చెప్పారు కదా, సో అలాగా ట్రోలింగ్ ఇది కాదు అని చెప్పి అనేసరికి మీరు ఇంకా మాక్ అసెంబ్లీనే పెట్టారు, మేము ఏకంగా ఐక్యరాజ్య సమితికి స్టూడెంట్స్ని పంపించాం మా హయాంలో అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిప్పుతున్నారు. మంచిదే, మన తెలుగు విద్యార్థులు, మన పిల్లలు ఐక్యరాజ్య సమితి దాకా వెళ్ళి స్పీచ్లు ఇవ్వగలుగుతున్నారు అంటే తప్పే లేదు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా, నిస్సందేహంగా అభినందించి తీరాలి వారి హయాంలో అలా జరిగినందుకు గాను. అయితే ఇలాగా చెప్పాను కదా వచ్చింది అని, దాని మీద వాళ్ళు ఎలా చేసినా ఏం చేసినా అందులో ఒక ఫ్యాక్ట్ అనేది మనకు కనిపించింది. ఇవాళ ఇంకొక వార్త కనిపించింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి విదేశీ విద్యా దీవెన అన్న పథకం ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ ఏంటనేది పక్కన పెడితే, దాంట్లో వెళ్ళినటువంటి విద్యార్థులు వెళ్ళి చదువుకుని వాళ్ళ ప్రాజెక్ట్, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రాజెక్టుని వాళ్ళు రీసెర్చ్ చేసి దానివల్ల లాభాలు నష్టాలు అన్నీ కూడా పెడితే the best project కింద అది ఎంపికయ్యి దానికి గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. యూకేలో ఉన్నటువంటి బర్మింగ్హామ్ యూనివర్సిటీ వాళ్ళు దానికి సంబంధించి చెప్పారట. అయితే ఆ వార్త వచ్చింది, ఆర్బీకేలపై ఏపీ యువత ప్రాజెక్టుకి విదేశీ యూనివర్సిటీ గోల్డ్ మెడల్ అని. అమలాపురం టౌను, రామచంద్రపురం రూరలు విదేశాల్లో చదవాలనుకున్న యువతి ఆకాంక్ష జగనన్న విదేశీ విద్యా దీవెనతో నెరవేరింది. ఈ పథకానికి ఎంపికైన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం తాళ్లపొలానికి చెందిన టేకుముడి నిరోషాదేవి యునైటెడ్ కింగ్డమ్లోని బర్మింగ్హామ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చదువుతోంది. ఆమె తన కోర్సులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రైతుల సంక్షేమం కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న raithu barosa కేంద్రాలపై ప్రాజెక్టు చేపట్టింది. ఏపీలో వ్యవసాయ విధానాలు, రైతు ఉత్పత్తులకు అదనపు విలువలు జోడింపు వంటి అంశాల మీద అధ్యయనం చేసింది. దీన్ని యూనివర్సిటీ ఉత్తమ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. బర్మింగ్హామ్ యూనివర్సిటీలో అనేక దేశాల విద్యార్థులు చదువుతున్నారు. వారు కూడా వివిధ ప్రాజెక్టులు చేసిన నిరోషాదేవి ఆర్బీకేలపై చేసిన ప్రాజెక్టే అత్యుత్తమంగా నిలిచింది. దీంతో యూనివర్సిటీ నుంచి ప్రేయర్స్ ఫీల్డ్ అవార్డు దక్కించుకుంది. అంతేకాకుండా గోల్డ్ మెడల్ కూడా సొంతం చేసుకుంది.
అప్పుడు వైఎస్ఆర్, ఇప్పుడు సీఎం ys jagan. వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన అమలు చేసిన ఫీజు రీఎంబర్స్మెంట్ వల్లే నిరోషాదేవి రాష్ట్రంలో ఇంజనీరింగ్ అభ్యసించింది. ఇప్పుడు ys jagan ప్రభుత్వం విదేశీ విద్యా దీవెన పథకంతో ఆమెను ఆదుకోవడంతో యూకేలో ఎంబీఏ చదువుతోంది. ఈ నేపథ్యంలో తాను సాధించిన అవార్డుని, గోల్డ్ మెడల్ని సీఎం జగన్కి అంకితమిస్తున్నట్టుగా నిరోషాదేవి వెల్లడించింది. ఆయన వల్లే తాను విదేశాల్లో చదువుకోగలుగుతున్నానని కృతజ్ఞతలు తెలిపింది. కాగా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను నిరోషాదేవి భర్త కట్టా సర్వాణి, మామ సూర్యనారాయణ ఆదివారం కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నిరోషాదేవి గోల్డ్ మెడల్ సాధించడంపై అభినందనలు తెలియజేశారు. ఈ వార్త పబ్లిష్ అయింది 28 నవంబరు 2023 సంవత్సరం పొద్దున్న 9:13. ఏంటి పవన్ ఇంత సస్పెన్స్ పెట్టి ఏకంగా ఇప్పుడు ఎప్పుడో 2023లో జరిగినటువంటి వార్త చదువుతున్నామనా? ఇవాళ సోషల్ మీడియాలో దీని మీద హైలైట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు చుట్టుపక్కల తిరిగినటువంటి వ్యక్తో, లేదంటే కర్ణాటక సిద్ధరామయ్య, లేదంటే డీకే శివకుమార్ మధ్యలో లంచ్, లేదంటే బ్రేక్ఫాస్ట్ ఇష్యూ ఇది కాదు. ఆర్బీకేలకి ఏకంగా గోల్డ్ మెడల్ వచ్చేసింది అని చెప్పి ఒక వార్తని వండి వారుస్తున్నారు. దానికి సంబంధించి ఏకంగా అంటే క్రాస్ చెక్ చేసుకుంటే ప్రొఫైల్స్ ఇవన్నీ కూడా మరి ఆ విద్యార్థినికైనా తెలుసో లేదో తెలీదు. Project manager, MBA in international business, certified in PMP, Agile PM and scrum master, Hyderabad, Telangana, India. ఇక్కడి నుంచి ఉన్నటువంటిది తన ప్రొఫైల్ ఇవన్నీ చూసినప్పుడు. అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎంబీఏ చదివింది అన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏంటంటే సెప్టెంబర్ 2022 నుంచి సెప్టెంబర్ 2023 వరకు యూనివర్సిటీ ఆఫ్ బర్మింగ్హామ్లో మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అనేది చదివింది. అక్కడ వరకు ఓకే. శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో 2008 నుంచి 2012 వరకు కూడా BTech electrical and electronics and communication ఇంజనీరింగ్లో చేసింది. దాదాపుగా 10 ఏళ్ళ నుంచి కూడా ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ సర్వీసెస్లో పనిచేస్తోంది అని చెప్పి అనేక మంది విదేశీ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి టెస్టిమోనీస్ ప్రకారం తెలుస్తున్నటువంటి అంశం. మరి గోల్డ్ మెడల్ వచ్చింది అనేది ఆవిడ కూడా ఎక్కడ దీని మీద అంటే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఏం చేసాం మనం దేని మీద మనకు గోల్డ్ మెడల్ వచ్చింది అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నేను గతంలో ఎప్పుడో జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా పార్టీ పెట్టి మరో స్వతంత్రోద్యమం అని చెప్పి చేసినటువంటి కాలంలో ఇచ్చినటువంటి ఓ స్పీచ్కి ఓ బుజ్జి కప్పును నాకు ఫస్ట్ ప్రైజ్ కింద ఇచ్చారు అప్పట్లో. నేను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నా. ఇప్పటికీ దాన్ని చూసుకుని ఈవెన్ మా తమ్ముడు పిల్లల వాళ్ళకి కూడా చెప్తా, మీరు చదువుకుంటున్నారు, మీకు ఏదో ప్రైజులు వచ్చి అంటున్నారు, నాకు అప్పుడే వచ్చింది తెలుసా అని చెప్పుకుంటా. అంటే ఇన్ జనరల్గా మనిషి అన్నాక గెలిచింది, నెగ్గింది ఇవన్నీ చెప్పుకుంటాం కదా. అఫ్కోర్స్ ఓటమిని కూడా అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. మరి తన ప్రొఫైల్ చూస్తుంటే అది కూడా ఎక్కడ ఏదో సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రొఫైల్స్ ఇవి కాదండి, ప్రొఫెషనల్ జాబ్ పోర్టల్స్ మావి ఏవైతే ఉంటాయో లింక్డ్ఇన్ లాంటివి, వాటిల్లో చూస్తుంటే ఎక్కడా కూడా ఫలానా ఆర్బీకేలు raithu barosa కేంద్రాల మీద ఇలా చేశాను అన్నటువంటి న్యూస్ కానీ, లేదు దాని మీద సర్టిఫికేట్ వచ్చింది, లేదు ఇలాగా ఈ అవార్డు నేను ఇందులో తీసుకున్నాను అన్నటువంటిది కానీ ఎక్కడా ఒక వార్త అనేది రాలేదు. సరే, గూగుల్ తల్లిని అడిగాను. గూగుల్ తల్లిని అడిగితే ఎవరండి ఈ నిరోషా టేకుమూడి అనేటువంటి వ్యక్తి అని అడిగితే ఎక్కడా కూడా కనీసం దానికి సమాచారం ఇవ్వలేదు. ఎక్కడ ఆర్బీకేల మీద చేసింది అనేది కూడా ఎక్కడా ఇవ్వలేదు. సరే, గూగుల్ తల్లినే ఇంకోటి అడిగా, Birmingham university RBK project gold medal అని కొడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓవర్వ్యూ వస్తుంది కదా ఇటీవల కాలంలో, దీని మీద ఒక డీటెయిల్ ఇచ్చింది. సరే, ఈ డీటెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి సోర్స్ అనేది, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా సొంతంగా క్రియేట్ చేయొద్దు, సోర్స్ అనేది చూస్తుంది కదా. సోర్స్ చూస్తే 27 November 2023 foreign university gold medal అని సాక్షి ఎడ్యుకేషన్లో రాసినటువంటి ఆ ఆర్టికల్ని చూపించింది. ఆ ఆర్టికల్లో ఉన్నటువంటి దాని ప్రకారము సరే, సోషల్ మీడియా అకౌంట్స్ కూడా చూస్తే ఆవిడ అకౌంట్ అనేది లాక్ చేసుకున్నది. Project manager in JISC UK, former senior associate for projects కాగ్నిజెంట్లో పనిచేసింది, ఇన్ఫోసిస్లో పనిచేసింది, యూనివర్సిటీ ఆఫ్ బర్మింగ్హామ్లో పనిచేసింది. ఎక్కడ నుంచి అంటే విశాఖపట్నం నుంచి అనేది ఇక్కడ ఉంది. జాబ్ ఎప్పుడు మొదలుపెట్టింది అంటే 2022లో కాగ్నిజెంట్లో చేస్తోంది. ఇన్ఫోసిస్లో 2019లో వదిలేసింది ఆగస్ట్ 27లో. మరి ఈ లెక్కన 2022కి ముందే ఆవిడ బర్మింగ్హామ్ వెళ్ళడం, బర్మింగ్హామ్ వెళ్ళి అక్కడ ఇది చేయడం అనేది వాస్తవంగా ఉంది. అయితే ఇది ఎందుకు తప్పుడు వార్త అంటున్నాం? ఆర్బీకేల మీద ఇలా చేసింది, దీనికి ఏకంగా గోల్డ్ మెడల్ వచ్చింది. మరి గోల్డ్ మెడల్ వస్తే ఏకంగా కేవలం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి దగ్గరికి మాత్రమే వెళ్ళి ఇది చేశారా అన్న పేరు వచ్చినప్పుడు కొన్ని అనుమానాలు వచ్చి అవి కూడా క్రాస్ చెక్ చేయడం జరిగింది. ఎందుకు ఇవాళ ఇంత వైరల్ చేస్తున్నారు అంటే రైతులకు సంబంధించి ఇటీవల కాలంలో మాట్లాడుతున్నారు కదా, ఈ మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇవన్నీ బయటికి తీసుకొస్తున్నారు కాబట్టి అని సీనియర్ అడ్వకేట్ అయినటువంటి సింగలూరి శాంతిప్రసాద్ గారు కూడా దీని మీద ఒక చిన్న వ్యాఖ్యానం చేస్తూ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అందించారు. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అనేది చూస్తే ఇగో ఇవి బెస్ట్ ప్రాజెక్ట్కి ఎంపికైనటువంటిది ఈ న్యూస్ ఆర్టికల్. అందులో ఏకంగా గోల్డ్ మెడల్ని వైఎస్ జగన్కి అంకితం ఇచ్చిన బంగారు తల్లి, మహోత్తర వ్యవస్థను నిర్వీర్యం చేసిన చంద్రబాబు సర్కార్. అంటే ఇది ఎప్పుడొచ్చింది? ఈ ఆర్బీకేలకు సంబంధించి అప్పట్లో వచ్చింది అని చెప్పుకుంటూ ఇవాళ ఇది వేసేసారనమాట. ఆర్బీకేల వ్యవస్థని చంద్రబాబు సర్కార్ నిర్వీర్యం చేసింది అంటే ఏంటి? పవర్లోకి వాళ్ళు పవర్ పోయిన తర్వాత ఏం తెలియాలో ఏం చేయాలో తెలియక ఇది వేసినటువంటి వార్త కిందే మనం గమనించాలి.
ఎందుకు ఒకసారి సాక్షి పేపర్ కూడా చెక్ చేసేస్తే అయిపోతుందిగా. ఎస్, నేను అనుకున్నది కరెక్టే. ఇవాళ సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజీలో ఒక పక్కనేమో టీడీపీ నేత కల్తీ మద్యం దుకాణం అని వేసి, దాని పక్కనే బంగారు ఆర్బీకేలు అన్న వార్త వేసి, ఆ బంగారు ఆర్బీకేలలో ఈ వార్తని ప్రచురించడం అనేది జరిగింది మిగతా 12వ పేజీలో అని. ఎందుకా ఇవాళ ఇంత వైరల్ అవుతోంది అనుకుంటే ఇది సంగతి అనమాట. సో వాస్తవానికి వెనక్కి వెళ్ళి చూసుకున్నట్లయితే వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారమే నిజం అని అనుకోని ఒకవేళ ఉన్నప్పటికీ ఇచ్చినటువంటి డీటెయిల్స్ 12వ పేజీలో ఇంకెందులో అన్నా వచ్చింది ఇది అనుకుంటే 9, ఇదొక 10, 12. బంగారు ఆర్బీకేలు అంతర్జాతీయ గుర్తింపు అని ఇవాళ వార్త వేశారు, మహత్తర వ్యవస్థ అని. కానీ ఇక్కడ మాత్రం ఏమీ లేదు. నిరోష ఆర్బీకేలపై ప్రదర్శించిన ప్రాజెక్టుకు గోల్డ్ మెడల్ బహూకరించింది అని ఇవాళ వేశారు. జరిగింది ఎప్పుడో 2023లో. అంటే వార్తలు లేవో తెలీదు, లేనటువంటి వాటిని ఇలా చేయాలో తెలియదు. ఏకంగా ఇందులో మిగతా రాష్ట్రాలు, మిగతా దేశాలు, ఏకంగా పాకిస్తాన్ నుంచి కూడా ఉన్నారట. వాళ్ళు కూడా వెళ్ళిచ్చినటువంటి ప్రాజెక్టుల్ని ఎవరు ఎంపిక చేయకుండా బర్మింగ్హమ్ యూనివర్సిటీ లండన్ వాళ్ళు ఈ ఒక్క ప్రాజెక్టుని, raithu barosa కేంద్రాలనే గుర్తింపు ఇచ్చేసి గోల్డ్ మెడల్ ఇచ్చేశారు. గోల్డ్ మెడల్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి ఇస్తున్నట్టుగా నిరోష సగర్వంగా ప్రకటించడం గమనార్హం అని చెప్పి పెట్టేశారు. గత 18 నెలలుగా చంద్రబాబు ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేస్తోంది. విదేశీ విద్యా దీవెన పథకం ద్వారానే బర్మింగ్హామ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేస్తున్నారు. మళ్ళీ తప్పుడు వార్త. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ విదేశీ విద్యా దీవెనకు సంబంధించి మళ్ళీ ఇదే స్టడీ సర్కిల్లో, సాక్షి స్టడీ సర్కిల్లో ఇచ్చినటువంటి వార్త ఎప్పుడు? AP government introduced the scheme Jagananna Videshi Vidya Deevena to provide financial assistance to eligible students belongs to SC, ST, BC, minority, EBC including Kapu to pursue higher studies in top 200 universities as per the latest QS World University Rankings only on saturation basis. Jagananna Videshi Vidya Pathakam, Videshi Vidya Deevena Pathakam. The Jagananna Videshi Vidya Deevena scheme was launched on 11th July 2022. ఇది గుర్తుపెట్టుకోండి, 11th July 2022లో ఈ పథకాన్ని లాంచ్ చేశారంటే ప్రారంభించారు. 11th July అంటే సగం జీవితం అయిపోయింది అక్కడికి, 6 నెలలు అయిపోయి 7వ నెల. ఇక్కడ మరి ఇదే నిరోషాదేవికి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నప్పుడు తను ఎప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయింది, బీటెక్ కంప్లీట్ చేసి ఎప్పుడు మరి దీనికి వెళ్ళింది, ఎప్పుడు కంప్లీట్ చేసింది అనేది తన లింక్డ్ఇన్ ప్రొఫైల్లోనే తన లింక్డ్ఇన్ ప్రొఫైల్లోనే పెట్టుకున్నటువంటి ఇది కూడా చూడండి. సెప్టెంబర్ 2022 నుంచి సెప్టెంబర్ 2023 మధ్యలో, 22-23 మధ్యలో తనది పూర్తయింది. సెప్టెంబర్ 2022 సెప్టెంబర్ 2023 మధ్యలో పూర్తయిందంటే ఏడాదిలో ఎంబీఏ ప్రోగ్రామ్ పూర్తయింది. మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఎంబీఏని సగర్వంగా పెట్టుకుంది. Even I'm also MBA graduate, 2010 to 12 మధ్యలో చేశాను. అంటే 10 అక్టోబర్కి మాకు ఐసెట్ అయ్యి కౌన్సిలింగ్ వచ్చి స్టార్ట్ అయ్యేసరికి 2013లో నాకు ఫైనల్ ఎగ్జామ్స్ అన్నీ అయ్యి నేను గ్రాడ్యుయేట్ అవ్వడం జరిగింది. యాజ్ పర్ తీసుకున్నప్పుడు 2 ఏళ్ళు పట్టింది వితౌట్ ఒక సబ్జెక్ట్ కూడా ఫెయిల్ అవ్వకుండా. మరి ఇక్కడ చూసినప్పుడు అంటే ఇది మేబీ సర్టిఫికేషన్ కోర్సెస్ అవ్వచ్చు, ఏడాది పాటు ఉండేటువంటి సర్టిఫికేషన్ కోర్సెస్ అవ్వచ్చు, అందులో అనుమానించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అయితే ఇందాక మీకు చదివి వినిపించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటిది 11th July 2022లో ఈ స్కీమ్ అనేది లాంచ్ అయింది. జగనన్న విదేశీ విద్యా దీవెన by the Social Welfare Department, Government of Andhra Pradesh. For the year of 2023, the applications are now available. The last date to apply is May 31st, 2023. Application apply చేయడం కోసం అని చెప్పి దానికి ఆ కోర్సు ఏ కోర్సులో అయినా సరే, ఏ యూనివర్సిటీలో అయినా సరే విదేశీ విద్యా దీవెన పథకానికి అప్లై చేయడానికి ఆఖరి తేదీ ఇచ్చినటువంటిది మే 31, 2023. ఇంతకు మించినటువంటి అబద్ధాలు, మోసాలు ఏమన్నా ఉన్నాయా? ఒక తప్పుడు వార్తను ప్రచురించి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి ప్రయత్నించేటువంటి క్రమంలో వాస్తవ ఆధారాలన్నీ మీ కళ్ళ ముందున్నాయి. మరి ఇక్కడ 31/2023 లాస్ట్ డేట్ అయితే అప్లికేషన్స్ ఇవ్వడం కోసం, మరి ఈ అమ్మాయి ఏంటి నిరోషాదేవి సోదరిమణి 2022 సెప్టెంబర్లో మొదలుపెట్టి సెప్టెంబర్ 2023లో పూర్తి చేసేసింది ఎంబీఏ, అది కూడా యూకేలో. వీసా అంత తొందరగా ఎలా వచ్చింది? ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం ప్రకారమే ఏ విధంగా చేసేసింది? I don't understand. Maybe అంతకుముందు చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కింద చదువుకున్నటువంటి అని చెప్పారు కదా, చదువుకున్నటువంటి దాంట్లో bachelor of technology Sri Vasavi engineering college 2008 2012. సరే, 2008 నుంచి 2012 వరకు చదువుకుందంటే ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం రాజశేఖర రెడ్డి గారు అప్పుడు తీసుకొచ్చారు. 9లో ఆయన పరంపదించారు. 10, 11, 12 3 సంవత్సరాలు కూడా రోసయ్య గారి government, at the same time Kiran Kumar Reddy గారి గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. రీఎంబర్స్మెంట్ పథకం అనేది పనిచేసింది వాస్తవం, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఆర్బీకేల మీద, ఆర్బీకేల మీద మాత్రమే తను ప్రాజెక్ట్ చేసి ఇచ్చింది. దానికి గోల్డ్ మెడల్ 2023లో వచ్చేసింది. ఏది ఈయన ప్రవేశపెట్టిందే ఆఖరిదేది మే 31, 2023 అప్లికేషన్స్ ఇవ్వడానికి. మరి తర్వాత స్క్రూటినీ చేసింది ఎప్పుడు? చేసిన తర్వాత ఈ ఎన్నికల ప్రహసనం, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, వీటన్నిటి నేపథ్యంలో ఎంతమందిని సెలెక్ట్ చేశారు అసలు? నాకు తెలిసి కనీసం ఒక 100-200 మంది కూడా వెళ్ళుండరు. 3 ఏళ్ల పాటు అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అనేటువంటి పథకాన్ని, గతంలో కొన్ని వందల మంది వెళ్ళినటువంటి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా ఆపేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవ్వరూ కూడా ఈ పథకం కింద విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి వీలు లేకుండా చేసి సెప్టెంబర్ 2022లో మొదలుపెట్టినటువంటి, అంటే లాంచ్ చేసినటువంటి, అది కూడా పేరు మార్చి అంబేద్కర్ గారిది ఏదైతే ఇప్పుడు అంబేద్కర్ గారు అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటూ గుడ్డలు దించేసుకుంటున్నటువంటి సోకాల్డ్ మేధావులు ఉన్నారో ఆయన పేరు తీసేసి ఉన్నటువంటి పథకానికి, ఉన్నత పథకానికి ఆయన పేరు తీసేసి ఈయన పేరు పెట్టుకుని ఈయనేదో జనోద్ధారణ విద్యోద్ధారణ చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే చేసినట్టుగా పెట్టుకుని సెప్టెంబర్ 2022లో చేసినటువంటి లాంచ్ చేసినటువంటి పథకంలో అప్పటికే వెళ్ళిపోయి అప్పటికే చదివేసుకుని అప్పటికే పరీక్షలు రాసేసినటువంటి అమ్మాయి ఆర్బీకేల మీద అప్పటికే ప్రాజెక్ట్ ఇచ్చేసింది, గోల్డ్ మెడల్ ఇచ్చేసింది. పైగా ఇక్కడ ట్యాగ్ లైన్ ఏంటంటే జగనన్న విదేశీ విద్యా దీవెన కిందే చదువుకోవడం నాకు గర్వకారణం, నాకు వచ్చినటువంటి గోల్డ్ మెడల్ని ఈ బంగారు తల్లినైనటువంటి నేను జగన్మోహన్ రెడ్డి గారికి అంకితం ఇస్తున్నాను. Nothing more to proof. సాక్ష్యాధారాలన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. అంటే ఇలా చెప్పినట్టుగా అమ్మాయికైనా తెలుసా లేదా అసలు, or else cooked up stories as it ఈస్గా. ఎందుకంటే నాకు బాగా గుర్తు, ఈవెన్ మా బంధువుల అబ్బాయికి సంబంధించి గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19లో ఏదైతే ఉందో దానికి సంబంధించిన అవాకులు చెవాకులు తప్పుడు ప్రచారాలు చేయడానికని చెప్పి మా వాళ్ళ ఫోటోలు ఎన్నో విచ్చలవిడిగా వాడేసుకున్నారు. ఆ తర్వాత బయటపడినటువంటి అంశం ఏంటంటే అసలు మాకు తెలియలేదు, నా ఫోటో వాడుకుని ఇష్టం వచ్చినట్టు రాశాడని చెప్పి వాళ్ళంతట వాళ్లే బయటకు వచ్చి ఎన్నికల ముందు వీళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా బయటపెట్టారు. ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఒక వార్త వచ్చింది అంటే ఈ రోజుల్లో టెక్నాలజీ అనేది అరిచేతుల్లోకి వచ్చేసింది. ఒక్క సెకండ్ చాలు మనకి, రీసెర్చ్ చేస్తే ఒక్క సెకండ్ చాలు బయట పెట్టడానికి. అయినా సరే ఇంకా అంత పెద్ద పత్రిక ఏమన్నా అంటే మళ్ళీ లార్జెస్ట్ సర్క్యులేషన్ మాకుంది, వార్తలు నిజం తప్ప అబద్ధం అనేది ఉండదని చెప్పుకునేటువంటి వాళ్ళు ఇలాంటి వార్తలు రాయడం అంటే మరి పాత్రికేయ పెద్దలు, మిత్రులు దీనికి ఏమంటారు? ముందు అసలు మీరు ఇంకా మీ అభిప్రాయాన్ని మీరేమంటారనేది చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.